హాయ్ అండి, welcome my channel Chakri foods and vlogs. Chicken biryani చేస్తున్నాను, దమ్ బిర్యానీ. చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను నేను ముందుగానే. చికెన్ని మ్యారినేట్ చేసే ముందు చికెన్లో పసుపు, ఉప్పు, వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఎందుకంటే చికెన్ టెండర్గా, జ్యూసీగా ఉంటుంది. మనకు ఉడికేటప్పుడు రబ్బర్ లాగా రాకుండా ఉంటుంది. చికెన్ మ్యారినేట్ కోసం చికెన్లో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, చెక్క లవంగాలు, యాలక బుడ్డలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, బండ పువ్వు, 2 పచ్చిమిరపకాయలు, ఫ్రై చేసిన ఆనియన్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, నిమ్మకాయ రసము, కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి అన్నీ వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత ఇక్కడ బాస్మతి రైసు, నేను కేజీ చికెన్కి 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని నానబెట్టి ఉంచుకున్నాను. రైస్ కోసం రైస్ ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇక్కడ నేను వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్లో ఉప్పు, బిర్యానీకి సంబంధించిన మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల ఆయిలు, ఫ్రై చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, 2 పచ్చిమిర్చి అన్నీ వేసి వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాగా ఉడికాక వాటర్ బాగా మరుగుతుంది కదా, మరిగిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అక్కడ నేను చికెన్ని చూపించాను కదా, అది 1 అవర్ అయిందండి. నేను నానబెట్టి మ్యారినేట్ చేసి బయట తీసి పెట్టాను. రైస్ ఒక 50 to 60% ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక బౌల్లో చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఆ చికెన్ పైన మనం రైస్ని అలా మెల్లగా పరుచుకోవాలి, చిన్నగా నెమ్మదిగా పరుచుకోవాలి. తర్వాత ఫ్రై చేసిన జీడిపప్పు, అలాగే సోక్ చేసి పెట్టిన సాఫ్రాన్ వాటర్, ఫ్రై చేసిన ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, ఇంకా నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. దానిపైన నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేశాను నేను ఖచ్చితంగా, ఇక్కడ క్లిప్ మిస్ అయింది. నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి రొట్టె పెనం పైన పెట్టేసుకోండి. బౌల్ని ఒక 5 నిమిషాలు హై మంటలో పెట్టుకోండి. తర్వాత సిమ్ చేసి 5 నిమిషాల తర్వాత సిమ్ చేయండి. సిమ్ చేసి 20 to 25 minutes సిమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, రైస్ అయితే ఎలా పొడి పొడిగా పువ్వుల్లాగా విడివిడిగా వచ్చిందో. ఇక్కడ నేను మీకు చికెన్ని కూడా చూపిస్తాను. చూడండి, చికెన్ కూడా చాలా మసాలా అంతా పట్టేసుకొని జ్యూసీగా టెండర్గా అయితే సాఫ్ట్గా ఉడికింది, రబ్బర్ లాగా రాలేదు. ఎందుకంటే మనం హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాలి కంపల్సరీ. అలా నానబెడితేనే మనకు అలా జ్యూసీగా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది ముక్క, రబ్బర్ రబ్బర్గా లేకుండా. చూసారా, సూపర్గా ఉంది దమ్ బిర్యానీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.